ఇక్కడ చాలా గొప్పదైనటువంటి విశేషాలు చెప్తే చాలా ఆశ్చర్యం వేసింది. ఒక 10 సంవత్సరాలుగా దాని గురించి చాలా శోధన చేశారు. యుగాది అంటారు, ఉగాది అని మనకి వాడుకలో వచ్చింది. యుగాది ఆది ప్రారంభంలో ఉండేది యుగాది. ఆ యుగాది నాడు ప్రతి సంవత్సరము సూర్యకిరణాలు సాక్షాత్ గణపతి యొక్క లలాట స్థితిలో పడేటువంటి విధంగా ఆ దేవాలయం ఉన్నది. ఎందుకంటే అది చుట్టుపక్కల ఎక్కడా జరగదు. ఎక్కడో మనకి సూర్యనారాయణమూర్తి దేవాలయం అరసవిల్లి మరలా మనకి ఇలా కనపడేది ఒక ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ ఒక్కచోటే కనపడుతుంది. అలా చాలా ఈ రూపంగా ఈ నిర్మాణంగా ఇప్పుడు మనకి అర్చనలో చెబుతూ ఉంటారు, నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి అండమే తప్ప ఎలా ఉంటుందో తెలియదు, పువ్వు వేసి దండం పెడతాం. అలా కాదు, కానీ ఇది కళలో ఉన్నది నిజ రూపంలోకి తీసుకొచ్చారు. ఈ యొక్క గ్రానైట్ సంస్థకి సంబంధించిన విధంగా గణపతి కూడా చూసినంత మాత్రాన్ని ఆకర్షించేటువంటి విధంగా ఉన్నాడు. ఆయన దగ్గరికి వచ్చి మీరు మీ మనస్సు నిర్మలంగా ఉండి ధర్మబద్ధమైన కోరిక ఏదైనా కోరితే అది ఖచ్చితంగా నెరవేరు తీరుతుంది. ఎందుకంటే పార్వతీ పరమేశ్వరులు జగత్తుకి తల్లిదండ్రులు. ఏదైనా మా తల్లిదండ్రులతో చెప్పడానికి భయం వేసిందంటే ఇంట్లో ఉన్న అన్నగారికి చెప్పుకుంటాం. అందుకని మనందరికీ పెద్ద అన్నయ్య, అందరికీ పార్వతీ పరమేశ్వరులు తల్లిదండ్రులు అయితే ఆ గణపతి మనందరికీ అన్నయ్య కాబట్టి ఈ సంస్థ కేవలం వారు ముందు నుంచి మీరందరూ ముందు నుంచి చెప్పుకునేటువంటిది.
నమో నమస్తే నమో నీలగ్రీవాయ నీలగ్రీవాయ నమస్తే నమో నీలకాయ దిగంటాయ
శతకంఠాయ శతకంఠాయ నమో నమస్తే శతకంఠాయ శతకంఠాయ
కంఠాయేతి శితి కంఠాయ
నమో నమశ్చ నమః కపర్దన కపర్దన నమశ్చ నమః కపర్దన
కవర్తినే కవర్తినే నమో నమః కవర్తినే జగవర్తినే నమో నమః కవర్తినే
కపర్దన నమస్తయ కర్దన కపర్దన సంవ్యక్తకేశాయ
వ్యక్తకేశాయ వ్యక్తకేశాయ చ వ్యక్తకేశాయ చ వ్యక్తకేశాయ చ వ్యక్తకేశాయ చ.
కేశాయ సంవ్యక్తకేశాయ సంవ్యక్తకేశాయ.
ఐదో ఎకం అయిపోయిన తర్వాత ఆరో ఎకానికి వెళ్దామంటే కుదరదంటే కుదరదు. ఇక్కడ ఖచ్చితంగా గుర్తుంది అంటే కనుక చిట్ట చివరి దాకా ఆ మంత్రం గుర్తుండవలసిందే, ప్రాణం ఉన్నదాకా. అటువంటి 3 వేదాలు అభ్యసించినటువంటి మహానుభావులు, విద్యారణ్య భాష్య వేదార్థం చెప్పగలిగినటువంటి గొప్ప వ్యక్తులు. అటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాలు శృంగేరి శంకరమఠం తరపున అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసి ఉన్నారు. వారందరి ద్వారా మేము ఇక్కడికి రావడం, ఆయన అనేకమైనటువంటి గ్రంథాలు కూడా
నీళ్ళు చల్లడం జరుగుతుంది. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. అలాగా ఓ
శాంతిరస్తు.
శ్రేష్ఠ శ్రేష్ఠ ధృతిర్జనమో మేధా ప్రతిష్టా శ్రద్ధా సత్యజనమో మేధా ప్రతిష్టా శ్రద్ధా సత్యం ధర్మశ్చేతాని వామాహాజో సర్వారిష్ట శాంతి. కూడా నమస్కారం చేసి చెప్పండి. లక్ష్మీనారాయణ ఉద్దిశ్య లక్ష్మీనారాయణ ప్రీత్యర్థం ప్రతిష్ఠ మహోత్సవ అంగత్వేన ఫలప్రదానాని నమః. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ఒక్కసారి కండువ పట్టుకోండి అందరూ కూడా.
బ్రహ్మణ బ్రహ్మాత ఆగస్త్యం ప్రజాందదుః వైనం దేవతాభిరుద్ధరతి.
దేవతాస్తా సర్వా వేద విద బ్రాహ్మణే వసంతి.
బ్రాహ్మణేభ్యో వేద విద్యో దివే దివే నమస్కుర్యాన్నాశ్లీలం కీర్తయే వేద.
సిద్ధి వినాయక టెంపుల్ నిర్మించడం జరిగింది. మన తిరుపతి నుంచి ఇచ్చాపురం దాకా హైవేలో ఇంత పెద్ద దేవస్థానం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. మన శిల్పి కానీ మనకు ఉన్న ఆ యొక్క వినాయక ఇది ప్రతిమ కానీ ఏ ఒక్కటి కూడా చాలా ప్రసిద్ధిగాంచాలని భగవంతుని కోరుకుంటూ ఈ గుళ్ళపల్లి గ్రోత్ సెంటర్ ఫ్యాక్టరీ ఓనర్స్ తరఫున ఓనర్స్ అందరికీ కూడా భగవంతుడు సంకల్పం ఎప్పుడు ఉండాలని ఆ స్వామిని మనసారా కోరుకుంటూ ధన్యవాదాలు.